హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగేశ్వరరావు. మీరు చూస్తున్నారు Kudupudi Tech Telugu YouTube channel. Friends, latest వీడియోలను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మీరు చూస్తున్న వీడియో క్రింద రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే చాలు, నేను కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మెయిల్ ద్వారా పొందగలరు. కేవలం సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్ పొందగలరు. Friends, let us start our topic.
Hi friends, image ఈ విధంగా తయారు చేయాలని మీరు అనుకుంటున్నారా? అయితే మనం ఫస్ట్ న్యూ డాక్యుమెంటు తీసుకోవాలి. ఈ new document size twelve eighty into eight hundred పిక్సెల్స్లో మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఈ సైజులో వెబ్ స్మాల్ సైజులో నేను ఒక డాక్యుమెంట్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక ఇమేజ్ అనేది ఓపెన్ చేసి ఉంచా. ఆ ఇమేజ్ని ఇక్కడ కాపీ చేసి ఇప్పుడు తీసుకున్న డాక్యుమెంట్లోకి దీన్ని పేస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కంట్రోల్ టీ అని సెలెక్ట్ చేసి ఇమేజ్ సరి చేసుకోవాలి. ఇది ఓకే అనుకున్నాక మరలా ఎంటర్ ప్రెస్ చేస్తే ఈ ఈ సర్కిల్ అంతా పోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ లేయర్ టూ ఉంది. ఈ లేయర్ టూ మీ టూ మీద రైట్ క్లిక్ చేయగానే డూప్లికేట్ లేయర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఒరిజినల్ పోకూడదు. ఇక్కడ ఒరిజినల్కి డూప్లికేట్ కంపల్సరీ తీసుకుంటే ఈ ఒరిజినల్ డూప్లికేట్ పోయినా మరలా ఒరిజినల్ నుంచి మళ్ళీ డూప్లికేట్ తీసుకోవచ్చు. కంపల్సరీ ఇక్కడ డూప్లికేట్ అనేది తీసుకోవాలి friends. So next control T control T select చేసి మనకి ఇక్కడ కంట్రోల్ టీ అని సెలెక్ట్ చేయగానే ఇక్కడ ఒక మధ్యలో ఒక చుక్క కనపడుతుంది. ఈ చుక్కని మనం మౌస్తో కిందకి డ్రా చేయాలి. ఇలా డ్రా చేసి ఈ విధంగా పెట్టిన తర్వాత మనం ఇక్కడ మౌస్తో రొటేట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇలా రొటేట్ చేస్తుంటే ఈ పైన ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ రొటేట్ చేసేటప్పుడు అక్కడ మారుతూ ఉంటుంది. దాన్ని మనం ఏం చేయాలంటే ఒక థర్టీ పర్సెంట్లో తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ థర్టీ పర్సెంట్ అయితే మనకి కరెక్ట్గా రావడం జరుగుతుంది. ఒక థర్టీ పర్సెంట్ తీసుకుని ఇక్కడ మనం రైట్ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ క్లిక్ని మనం సెలెక్ట్ చేయగానే, ఎంటర్ చేయగానే అక్కడికి ఆ విధంగా అవుతుంది. So next control shift alt ఈ మూడు మనం లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని టీని ఫ్రెష్ చేయాలి. టీని ఫ్రెష్ చేస్తుంటే చూడండి, ఇమేజ్ ఏ విధంగా వచ్చిందో. సో ఈ ఇమేజ్ అనేది మనకి కదలకుండా ఉండాలి అని అంటే, అంటే ఇక్కడ లేయర్స్ చూడండి, layer two copy ten eleven అని ఈ విధంగా లేయర్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇవన్నీ కదలకూడదు అని అంటే కంట్రోల్ షిఫ్ట్ ఈ ఇదంతా కలిపి ఒక లేయర్ కింద అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ మధ్యలో ఒక photo పెట్టాలనుకుంటున్నా. ఈ మధ్యలో ఒక photo పెట్టాలి అని అంటే ఇక్కడ సర్కిల్ సర్కిల్లో సర్కిల్ సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ డ్రాగ్ చేసి చూడండి జాగ్రత్తగానే, నేను కంగారుగా చేస్తున్నాను, మీరు సావకాశంగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా సెలెక్ట్ చేసి మనకి రౌండ్ కరెక్ట్గా రాలేదు. సెలెక్ట్ చేస్తే మనం ఈ సర్కిల్ అనేది పోతుంది. మరలా రౌండ్ కరెక్ట్గా వచ్చేలాగా తీద్దాం. నాకు కరెక్ట్గా వచ్చినా రాకపోయినా మీరు సావకాశంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, ఈ విధంగా సర్కిల్ ఏర్పడిన తర్వాత మనం డిలీట్ అనే ఆప్షను క్లిక్ చేయాలి. డిలీట్ అని డిలీట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మళ్ళీ కంట్రోల్ డి, సర్కిల్ పోయింది. ఇప్పుడు ఒక ఇమేజ్ని ఇక్కడ ఈ సర్కిల్లో మనం పెట్టాలి. అంటే మనం ఇక్కడ ఒక ఇమేజ్ని తీసుకున్నాం. ఈ ఇమేజ్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసి మూవ్ టూల్ ద్వారా దీన్ని ఇక్కడ కట్ చేసి మనం తయారు చేసిన లేయర్లో పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత మనం ఈ ఫోటోని లేయరు ఈ పైనున్న లేయర్ని కిందకి డ్రాగ్ చేయాలి, లాగాలి. లేదు కిందున్న ఈ లేయర్ని పైకి డ్రాగ్ చేయండి. ఓకే, మనకి ఇది photo లోపలికి వెళ్ళింది. లేదా ఇంకా మనకి సైజు కరెక్ట్గా సరిపోలేదని అనుకుంటే కంట్రోల్ టీ సెలెక్ట్ చేసి మనం ఇంకా నీట్గా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఈ photo కూడా మనం కదలకూడదని అంటే కంట్రోల్ షిఫ్ట్ ఈ, ఒక లేయర్ అయిపోయింది. ఇప్పుడు మనం సేవ్ చేసుకుని మనం ఇమేజ్ అనేది ఓకే అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ మట్టికి సబ్స్క్రైబ్ మట్టికి మర్చిపోద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనున్న గంట బెల్ల మీద కూడా క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీ మెయిల్కి రావడం జరుగుతుంది. Thank you, thank you friends.